ఇప్పుడు ప్రధానంగా మొదటి ఆంగ్లో మైసూర్ యుద్ధం ఎందుకు ప్రారంభమైంది, ఎలా ప్రారంభమైంది, ఎందుకు చేశారు అనేటువంటి విషయాలను మనం జాగ్రత్తగా గమనిస్తే, ఈ మైసూర్ పాలకుడైనటువంటి హైదరాలీ బ్రిటిష్ వాళ్ళకి వ్యతిరేకులైనటువంటి ఒక ఇద్దరు వ్యక్తుల్ని, అంటే ఈ బ్రిటిష్ వాళ్ళు దక్షిణ భారతదేశంలో మద్రాసు ప్రాంతంలో, అదేవిధంగా ఆర్కాటు ప్రాంతంలో, శాంతోమ్ ప్రాంతంలో, ఆ తర్వాత క్రింద ఉన్నటువంటి కొన్ని ప్రాంతాల్లో వీళ్ళు వాళ్ళ యొక్క వ్యాపార స్థావరాలను ఏర్పాటు చేసుకొని ఉన్నారు. ఈ ప్రాంతాల్లో ఈ ప్రాంతాల్లో వీళ్ళను ఓడించడానికి ఎవరికి అంటే వారిని ఓడించేటువంటి ధైర్య సాహసాలు చేయగలిగే వాళ్ళు ఎవరు లేరు. అంటే అప్పటికే ఫ్రెంచ్ వాళ్ళను ఓడించి ఆ ప్రాంతాలను ఆక్రమించుకొని అక్కడ బలమైన వారుగా ఉన్నారు. అవి మనం కర్ణాటక యుద్ధాల్లో తెలుసుకున్నాం. అయితే ఇప్పుడు మైసూర్ ప్రాంతాన్ని పరిపాలిస్తున్నటువంటి హైదరాలీ ఏం చేశాడంటే ఆంగ్లేయులకు వ్యతిరేకంగా కర్ణాటక నవాబు అయినటువంటి మహమ్మద్ అలీ, కర్ణాటక నవాబు అయినటువంటి మహమ్మద్ అలీ శత్రువు అయినటువంటి మవూజ్ ఖాన్, ఒకసారి మనం మవూజ్ ఖాన్ని చూద్దాం. హైదర్ అలీ ఏం చేశాడంటే ఈ మవూజ్ ఖాన్ అనే వ్యక్తిని తన యొక్క రాజ్యంలో ఆశ్రయం కల్పించడం జరిగింది. ఈ మవూజ్ ఖాన్ అనే వ్యక్తి ఎవరు? ఈ మవూజ్ ఖాను మహమ్మద్ అలీ, కర్ణాటక నవాబు అయిన మహమ్మద్ అలీకి శత్రువు. అంటే ఇతను ఆంగ్లేయులకు కూడా శత్రువే. ఎందుకని? కర్ణాటక నవాబు మహమ్మద్ అలీని అక్కడ కర్ణాటక నవాబుగా నియమించింది ఎవరు? ఆంగ్లేయులు. ఆంగ్లేయులు మహమ్మద్ అలీని కర్ణాటక నవాబుగా నియమించారు కాబట్టి ఇతను ఆంగ్లేయులకు పూర్తిగా మద్దతు పలుకుతూ వాళ్ళు చెప్పినట్టు వినేటువంటి నవాబుగా ఉన్నాడు. మరి ఆంగ్లేయులకు కూడా వ్యతిరేకమైన వ్యక్తే కదా ఈ మవూజ్ ఖాన్ అనే అతను. సో అతన్ని అతనికి ఇతను ఆశ్రయం ఇచ్చాడు, హైదర్ అలీ ఆశ్రయం ఇచ్చాడు. మొదటి కారణం. రెండవ కారణం వచ్చేసేటప్పటికే చందా సాహెబ్ కుమారుడైనటువంటి చందా సాహెబ్ కుమారుడైనటువంటి రాజా సాహెబ్కి మైసూర్ రాజ్యంలో ఉద్యోగం ఇప్పించడం జరిగింది హైదరాలీ. సో హైదరాలీ బ్రిటిష్ వాళ్ళకి, అది ఆంగ్లేయులకు వ్యతిరేకమైనటువంటి ఒక ఇద్దరు వ్యక్తులకి, శత్రువులైనటువంటి ఒక ఇద్దరు వ్యక్తులకి తన రాజ్యంలో చందా సాహెబ్ కుమారుడైన రాజా సాహెబ్కేమో ఉద్యోగం ఇప్పడం జరిగి ఇప్పించడం జరిగింది. అదేవిధంగా ఈ మవూజ్ ఖాన్, మహమ్మద్ అలీ శత్రువు అయిన మవూజ్ ఖాన్ని మహూ మవూజ్ ఖాన్కేమో ఆశ్రయం కల్పించడం జరిగింది. ఈ రెండు కారణాలతో బ్రిటిష్ వాళ్ళు మన హైదర్ అలీ మీదకి యుద్ధానికి సిద్ధమయ్యారు. ఇలా మొదటి ఆంగ్లో మైసూర్ యుద్ధం ప్రారంభమయ్యింది. ప్రారంభానికి రెండు కారణాలు చెప్పాను. సరే, ఇక్కడ మరొక ముఖ్యమైన విషయం ఏంటంటే ఈ ఆంగ్లేయులు మహమ్మద్ అలీకి వ్యతిరే ఈ హైదర్ అలీకి వ్యతిరేకంగా హైదర్ అలీకి వ్యతిరేకంగా ఒక రహస్య ఒప్పందం హైదరాబాద్ నిజాం ఆఫ్ హైదరాబాద్తోనూ మరాఠులతోనూ చేసుకోవడం జరిగింది. ఈ రహస్య ఒప్పందం చేసుకున్నారని తెలుసుకున్నటువంటి హైదర్ అలీ బ్రిటిష్ వారి మీద కోపోద్రిక్తుడయ్యాడు. ఖచ్చితంగా బ్రిటిష్ వాళ్ళని ఎలాగైనా సరే ఓడించి అసలు తన రాజ్యం చుట్టుపక్కల బ్రిటిష్ వాళ్ళ ఆధి ఆధిపత్యం లేకుండా చేయాలని చెప్పేసి హైదర్ అలీ అనుకోవడం జరిగింది. అప్పుడు ఈ హైదర్ అలీ ఏం చేశాడంటే బ్రిటిష్ వాళ్ళకి వ్యతిరేకంగా యుద్ధాన్ని ముందుకు సాగించాడు. అప్పుడు బ్రిటిష్ వాళ్ళు ఎలాగైనా సరే ఈ హైదర్ అలీని అడ్డుకోవాలి అనే ఉద్దేశంతో, చెప్పాను కదా, నిజాం ఆఫ్ హైదరాబాద్తోనూ అదేవిధంగా మరాఠులతోనూ ఒప్పందం చేసుకున్న రహస్య ఒప్పందం. ఏంటి ఆ రహస్య ఒప్పందం? హైదర్ అలీ మాతో యుద్ధానికి వస్తే, ఆంగ్లేయులతో యుద్ధానికి వస్తే నిజాం ఆఫ్ హైదరాబాద్ కానీ సలాబత్ జంగ్ మరాఠులు కానీ ఎవరూ కూడా సహాయం చేయకూడదు, హైదర్ అలీ పక్షాన ఉండకూడదు. ఇది రహస్య ఒప్పందం. ఇది తెలుసుకున్న హైదర్ అలీ కోపం వచ్చి బ్రిటిష్ వాళ్ళని ఓడించడానికి సిద్ధమై ముందుకు వస్తాడు. అయితే ఇతనికి కోపం రావడానికి ప్రధానమైనటువంటి కారణాల్లో ఈ బ్రిటిష్ వాళ్ళు ఏం చేస్తారంటే హైదరాబాద్ వాళ్ళతో సంతకం వాళ్ళు ఒక సంధి చేసుకోవడమే కాకుండా కర్ణాటక నవాబును కూడా అలర్ట్ చేసి యుద్ధానికి సిద్ధం చేస్తారు. ఇలా ఉన్నటువంటి టైంలో హైదర్ అలీ ఏం చేస్తాడంటే ఈ హైదర్ అలీ దగ్గర ఉన్నటువంటి మవూజ్ ఖాన్ అనేటువంటి వ్యక్తి, ఎవరైతే మహమ్మద్ అలీ కర్ణాటక నవాబు అయిన మహమ్మద్ అలీకి వ్యతిరేకమైనటువంటి వ్యక్తి, శత్రువు అయినటువంటి వ్యక్తిగా భావించబడుతున్నటువంటి మవూజ్ ఖాన్ ఎవరైతే ఉన్నారో ఈ మవూజ్ ఖాన్ని తీసుకొని ఈ హైదరాబాద్ నిజాంతో ఒక రహస్య ఒప్పందం కుదుర్చుకుంటాడు. మవూజ్ ఖాన్ వెళ్ళి హైదరాబాద్ నిజాం సలాబత్ జంగుతో మాట్లాడి, ఇద్దరు ముస్లిమ్స్, ఇద్దరు చక్కగా అతనితో మాట్లాడి ఒక ఒప్పందం కుదురుస్తారు. ఏంటి ఆ ఒప్పందం అంటే, మా మహమ్మద్ అలీ ఖచ్చితంగా ఆంగ్లేయుల మీద యుద్ధానికి వెళుతున్నాడు. ఈ మహమ్మద్ అలీ వెళుతున్నటువంటి ఈ యుద్ధంలో నిజాం ఆఫ్ హైదరాబాద్ నువ్వు తటస్థంగానైనా ఉండు, లేదా హైదర్ అలీ పక్షానైనా ఉండు అని చెప్పాడు. హైదర్ అలీ పక్షాన ఉంటానని అతను కూడా ఒప్పుకున్నాడు. సరే, బ్రిటిష్ వాళ్ళు మొదట ఒప్పందం చేసుకున్నారు. దానికి వ్యతిరేకంగా దానికి వ్యతిరేకంగా బ్రిటిష్ వాళ్ళకి తెలియకుండా మన హైదర్ అలీ కూడా మవూజ్ ఖాన్ సహాయంతో నిజాం ఆఫ్ హైదరాబాద్తో మరొక ఒప్పందం చేసుకోవడం జరిగింది. సరే, ఈ ఒప్పందం వల్ల ఈ ఒప్పందం వల్ల నిజాం ఆఫ్ హైదరాబాద్ హైదర్ అలీని ఖచ్చితంగా సమర్థించాడు. ఇలా వాళ్ళకి మొదటిగా యుద్ధం ప్రారంభమైంది. మొదటిగా యుద్ధం ప్రారంభమైనప్పటికీ ఇక్కడ మనం గమనించాల్సినటువంటి ముఖ్యమైన విషయం ఒకటి ఉంది. బ్రిటిష్ వాళ్ళు ఆ టైంలో మద్రాస్ గవర్నర్గా ఉన్నటువంటి వెరల్డ్స్ అంటారు, వెరల్డ్స్ వెరల్డ్స్ అయితే బెంగాల్ గవర్నర్గా ఒక ఆయన ఉన్నాడు, వారెన్ హేస్టింగ్స్ అంటారు. అంటే బ్రిటిష్ వాళ్ళు బెంగాల్ ప్రాంతాన్ని British East India Company British East India కంపెనీకి అక్కడ గవర్నర్గా వారెన్ హేస్టింగ్స్ నియమించారు. ఇక్కడ మద్రాసులో ఉన్నటువంటి గవర్నర్ వెరల్డ్స్ అనమాట. అయితే ఇతన్ని ఇతన్ని అలర్ట్ చేసి ఎలాగైనా సరే ఈ హైదరాలీని ఓడించాలని చెప్పేసి సిద్ధం చేయడం జరిగింది. ఈ యుద్ధం సెవెంటీన్ హండ్రెడ్ అండ్ సిక్స్టీ సెవెన్లో ప్రారంభమయ్యి సిక్స్టీ నైన్లో అంతమైపోయింది. అంతమైపోవడానికి కారణం ఏంటంటే ఇక్కడ వీళ్ళు యుద్ధానికి వచ్చినప్పుడు యుద్ధానికి వచ్చినప్పుడు ఖచ్చితంగా హైదరాలీ ప్రథమంగా అంటే మొదటగా హైదరాలీని వీళ్ళు ఓడిస్తారు. హైదరాలీని వీళ్ళు ఓడిస్తారు. ఓడించిన తర్వాత ఓడించిన తర్వాత ఎప్పుడైతే హైదరాలీ మొదటిగా మొదటి ఆంగ్లో మైసూర్ యుద్ధంలో ఓడిపోయాడో వెంటనే నిజాం ఆఫ్ హైదరాబాద్ ఏం చేస్తారంటే హైదరాలీని విడిచిపెట్టి హైదరాలీని సపోర్ట్ చేయకుండా ఆంగ్లేయులను సపోర్ట్ చేస్తారు. అంటే వీడు ఓడిపోయాడు, ఇంకా వీటితో మనకి ఎట్లాగో ఉపయోగం ఉండదు, ఆంగ్లేయులతోనన్నా ఉంటే మనం ఎలాగైనా సేఫ్గా ఉంటామని చెప్పేసి ఆంగ్లేయులతో మళ్ళీ చేరాడనమాట. అయితే ఎవరు తనని వదిలిపెట్టినా పరాక్రమవంతుడైనటువంటి హైదరాలీ ఎప్పుడూ కూడా ధైర్య సాహసాలను కొని తెచ్చుకొని ధైర్యంగా ముందుకు నడుస్తూ తన సైన్యాన్ని స్థిరీకరించుకొని పునర్నిర్మించుకొని తరువాత చంగోమా లేదా చంగామా, తిరువన్నమలై అనేటువంటి రెండు యుద్ధాల్లో బ్రిటిష్ వాళ్ళని చిత్తు చిత్తుగా ఓడించడం జరిగింది. ఎప్పుడైతే హైదరాలీ వాళ్ళిద్దరిని ఓడించాడో ఇంకా హైదరాలీ ముందుకు సాగుతున్నాడు. ఎలా? ఈ శాంతోం వైపు ఆర్కాట్ దాటి శాంతం వైపు వెళ్తున్నాడు. భయపడిపోయినటువంటి ఈ ఈ ఆంగ్లేయులు ఏం చేస్తారంటే అర్జెంటుగా ఈ హైదరాలీని ఆపాలి, ఆపాలంటే మన తరం కాదు, ఇతను చాలా కోపంతో వస్తున్నాడు, ఇతను ఆపాలంటే అతనితో యుద్ధం చేయాలంటే కష్టం, మనం రెడీగా అంటే అప్పటికి ఆంగ్లేయులు యుద్ధంగా యుద్ధానికి సిద్ధంగా లేరు. కనుక వీళ్ళు ఏం చేశారంటే తెలివిగా ఒక సంధికి పిలిచారన్నమాట. ఏంటా సంధి అంటే దాన్ని మద్రాసు సంధి అంటారు. ఈ మద్రాసు సంధి జరిగిద్ది అలా seventeen hundred and sixty nine seventeen hundred and sixty nine fourth ఏప్రిల్లో మద్రాసు సంధి జరిగిద్ది. ఈ seventeen hundred and sixty nine Madras fourth April Madras సంధి జరిగిన తర్వాత బ్రిటిష్ వాళ్ళు కొంచెం ఊపిరి పీల్చుకుంటారు, అమ్మయ్యా అని. ఎందుకో తెలుసా? ఈ మద్రాసు సంధి యొక్క షరతులు కొన్ని ఉన్నాయి, అవి మనం తెలుసుకుందాం. ఏంటా షరతులు అంటే వాటిలో మద్రాసు సంధి యొక్క షరతులు ఏంటంటే ఆంగ్లేయులు ఆక్రమించినటువంటి ప్రాంతాలు ఏవైతే ఉన్నాయో, ఈ మైసూర్ రాజుకు సంబంధించిన ఆంగ్లేయులు ఆక్రమించిన ప్రాంతాలు మైసూరు మైసూరుకి సంబంధించిన ఏవైతే ఉన్నాయో అవి మైసూర్ రాజుకి ఇచ్చేటట్టు, ఆ తర్వాత ఆ తర్వాత ఇదే విధంగా ఇంకా ముందుకెళ్తే ఈ ఈ మైసూర్ రాజు ఆక్రమించినటువంటి ప్లేసులు ఏవైతే ఉన్నాయో అవన్నీ ఆంగ్లేయులకి ఇచ్చేటట్టు అదొక ఒప్పందం జరిగింది వాళ్ళిద్దరి మధ్యలో, అయిపోయింది. ఆ తర్వాత ఆ ఒప్పందం జరిగిన తర్వాత మరొక విషయం ఏంటంటే, ఇప్పుడు హైదరాలీ చాలామంది బ్రిటిష్ వాళ్ళని చాలామంది బ్రిటిష్ వాళ్ళని యుద్ధ ఖైదీలుగా పట్టుకొని బంధించి ఉంచాడు. అదేవిధంగా బ్రిటిష్ వాళ్ళు కూడా మైసూర్ రాజ్య సైనికులను కొంతమందిని యుద్ధ ఖైదీలుగా పట్టుకున్నారు. అయితే ఈ యుద్ధ ఖైదీలుగా పట్టుకున్నటువంటి ఇద్దరు, అంటే మైసూరు సైనికులను యుద్ధ ఖైదీలుగా బంధించినటువంటి ఆంగ్లేయులు, అదేవిధంగా ఆంగ్లేయుల సైనికులను యుద్ధ ఖైదీలుగా బంధించినటువంటి మైసూరు వాళ్ళు, ఇద్దరు వారిద్దరిని విడుదల చేసుకోవాలి. అంటే మైసూరు సైనికులను ఆంగ్లేయులు విడుదల చేయాలి, అదేవిధంగా ఆంగ్లేయులు బంధించినటువంటి మైసూరు రాజు బంధించినటువంటి ఆంగ్లేయ సైనికులను కూడా విడుదల చేయాలి. ఇద్దరు దానికి ఒప్పుకున్నారు. దాంతోపాటు మరొక ఒప్పందం ఏంటంటే, ఇక నుంచి మైసూర్ రాజు పైన ఎవరైనా యుద్ధానికి వచ్చినా, అదేవిధంగా ఆంగ్లేయుల పైన ఎవరైనా యుద్ధానికి వచ్చినా ఒకరికొకరు సహాయం చేసుకోవాలి. ఎవరికెవరు శత్రువులైనా, అంటే శత్రువైనా మిత్రుడైనా. ఇప్పుడు మైసూర్ హైదరాలీకి శత్రువైనా మిత్రుడైనా ఎవరైనా ఉన్నారనుకోండి, ఒక ఒక రకంగా మిత్రుడు మిత్రుడు అనుకుందాం. మైసూర్ రాజుకి మిత్రుడు అంటే మైసూర్ పాలకుడైన హైదరాలీకి ఫ్రెండ్, స్నేహితుడైనటువంటి వ్యక్తి ఇంగ్లీష్ వాళ్ళ మీద దాడికి వెళ్తే మైసూర్ పాలకుడైన హైదరాలీ బ్రిటిష్ వాళ్ళ తరపునే ఉండాలి కానీ తన స్నేహితుడి పక్షాన ఉండకూడదు. లేదు, ఇంగ్లీష్ వాళ్ళకి శత్రువు అయిన వాడు ఎవడైనా ఇంగ్లీష్ వాళ్ళ మీద యుద్ధానికి వచ్చినా మైసూర్ పాలకుడు ఖచ్చితంగా ఇంగ్లీష్ వాళ్ళకి సపోర్ట్ చేయాలి. అదేవిధంగా ఇంగ్లీష్ వాళ్ళు కూడా మైసూర్ రాజుకి స్నేహితుడైనా శత్రువు అయినా ఎవరైనా ఇతని మీద దాడి చేస్తే, అంటే అప్పటికి మైసూర్ రాజుకి శత్రువులు ఎవరున్నారు అని చూస్తే మైసూర్ రాజు, మైసూర్ పాలకుడు ఎవరు? హైదరాలీ. హైదరాలీ ఏం చేశాడు? ఈ చిక్కా కృష్ణమరాజు వడయారున్నప్పుడే మరాఠులను ఓడించాడు, హైదరాబాద్ నిజాంను ఓడించాడు. అదేవిధంగా మరాఠుల మరాఠుల దగ్గర నుంచి కొంత కప్పం కూడా వసూలు చేశాడు, అంటే కొంత పన్ను, దాదాపుగా రెండు లక్షల రూపాయల పన్ను వాళ్ళ దగ్గర నుంచి వసూలు చేశాడు.